మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని శ్రీరామనగర్ ఏలో గల శ్రీ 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 ఎల్లమ్మ, పోచమ్మ మరియు నాగదేవత ఆలయంలో అమావాస్య సందర్భంగా అమ్మవారి విశేష అలంకరణ, ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం 200 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 125వ division corporator Ravula Seshagirirao, Congress senior నాయకులు సంజీవారెడ్డి, ఆలయ chairman Nemuri Satish Goud, vice chairman Nemuri Ramesh Goud, Singaram Mallesh, ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, గౌరవ సలహాదారులు Balaiah, president Mallareddy, general secretary Nemuri Srinivas Goud, vice president BV Ramanaiah, Mariyala Mahesh, కోశాధికారి సంతోష్, సిద్ధం నవీన్ కుమార్, బాబురావు, ధర రాజేష్ కన్నా పాల్గొన్నారు.
నార్మల్ వీడియోనే.
రాసినావా మెయిన్స్?
మెయిన్స్ పోయింది, ఎంసెట్లో వచ్చింది.
ఎంసెట్? ఏ కాలేజ్?
ఎంఆర్ఎం. ఎంఆర్ఎం మల్లారెడ్డి.
ఫస్ట్ క్యాంపస్, second campus?
అసలు ఆ మల్లారెడ్డిది కాదు, వేముల మల్లారెడ్డి. మేడ్చల్ ఉంది ఇంకొక మల్లారెడ్డి.
మేడ్చల్ సిఎంఆర్ స్కూల్ దగ్గర.
కొండకోయ అవతల ఆ మల్లారెడ్డి.
స్టార్ట్ అయిందా?
అయింది, వన్ మంత్ అవుతుంది.
ఎంత వచ్చిందా ర్యాంక్?
51.
51,000. తమ్ముడు ఏం ఇంటరా?
First year. కాదు, ఫ్యూచర్.
ఫ్యూచర్.
ఇక్కడ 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 ఇక్కడ.
ఓకే ఓకే అమ్మగారు చూడే.
మన పెద్దలకు జర
ఇటు పోయి.
అవి
ఏ వద్దు బేట పిల్ల.
డివిజన్ శ్రీరామ్ నగర్ ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్లో ప్రతి అమావాస్యకు ముందుగా ఇక్కడ బాగా జాతర వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ రోడ్ లో గుడి ఉన్నది హెచ్ఎండి జంగల్. కావున మంచిగా ఇక్కడ మన శ్రీరామ్ నగర్ ఏ వాసులు కమిటీ సభ్యులు అందరూ చాలా మంచిగా రంగరంగ వైభవంగా 2-3 క్వింటల్ల భోజనం పెట్టించి అందరికి అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్యకి ఇక్కడ భోజనం 1 గంటకు భోజనం పెడతారు. కావున వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ రోజు మన దాత అయినటువంటి ఆర్బిఎస్ఎస్ కాలనీ సురేందర్ గారు ఈ రోజు అన్నదాత, ఈయనకు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని మరియు కమిటీ సభ్యులు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే త్వరలో మా ఒక అభిప్రాయం ఏమనగా, ఈ ప్రతి అమావాస్యకు అరే ఈ అమావాస్య వెళ్ళిపోయింది, మళ్ళీ అమావాస్యకు ఎవరు, ఇలా మేము బాధపడుతున్న రోజులు చాలా ఉన్నాయి. దీనికి శాశ్వత పరిష్కారంగా ఎవరిని అడగడం ఎందుకు, మా పేద బస్తి అయినా తలా ఒకరు ఒక 1000 1000 రూపాయలు 15 మందిని 15,000 వేస్తే ప్రతి నెల అన్నదానం మనమే చేయొచ్చు. దీనికి ఎవరిని అడగాల్సిన అవసరం మనకు లేదు. అయితే దీనికి త్వరలో నేను మీటింగ్ పెట్టి ఈ గుడి ఆలయ చైర్మన్ సతీష్ గౌడ్ గారు, ఆలయ ధర్మకర్త నరేష్ గౌడ్ వాళ్ళందరి సహకారంతో నేను కూర్చొని దీనికి శాశ్వత పరిష్కారం చూడాల్సిందే కోరుతున్నాను. అలాగే ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ప్రతి నెల వాళ్ళ తల్లి పేరు మీద కానీ, తండ్రి పేరు మీద కానీ, బిడ్డ పేరు మీద కానీ ఎవరైనా వాళ్ళకి నెల మొత్తం అన్నదానం అంటే ఇబ్బంది అవుతుంది. ఒక నెలకు 1000, 500, 1000 ఇట్లా శాశ్వత అన్నదానం పేరు కింద వాళ్ళ పేరు నమోదు చేసుకున్నట్టు ఉంటాయి. వాళ్ళ ప్రతి నెలకు వాళ్ళ పేరు మీద అమావాస్య రోజు అమ్మవారి అనుగ్రహంతో అన్నదానం చేయబడుతుంది. అదేవిధంగా వాళ్ళ పేరు ఇక్కడ బోర్డు మీద కూడా లిఖించడం జరుగుతుంది. దానికి త్వరలో కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. మీరు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.